బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒకటవుతూ హల్దీ వేడుకలతో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన దీప్తి షణ్ముఖ్ జంట. అయితే ఈ జంట కోసం ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. రీసెంట్ కాలంలో షణ్ముఖ్ జస్వంత్ బిగ్ బాస్ హౌస్లో ప్రవర్తించిన తీరుపై దీప్తి సునైనా షణ్ముఖ్కి బ్రేకప్ చెప్పిన విషయం తెలిసిందే. ఆ తర్వాత దీప్తి హఠాత్తుగా 2 ఏళ్ల తర్వాత బ్రేకప్కి కారణమైన సిరి హనుమంత్తో కలిసి ఇటీవల వైజాగ్ ఈవెంట్లో పాల్గొంటూ వచ్చేసింది. అసలు వీరిద్దరి మధ్యన ఏం జరుగుతుందో కూడా నెటిజన్స్కి అర్థం కాలేదు. ఇక మళ్ళీ దీప్తి సిరి హనుమంత్ ఒకటైపోవడంతో ఇక షణ్ముఖ్ దీప్తిలు కూడా ఒకటవుతే బాగుంటుందని అందరూ ఊహించారు. అదేవిధంగా వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అందరినీ ఆకట్టుకునేలా అయితే బయటకు వచ్చేసాయి. అయితే వీరిద్దరూ కలిసి త్వరలోనే సరికొత్త సిరీస్తో అయితే వచ్చేబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ 2 దీప్తి సునైనాతో తీయాలనుకున్న విషయం తెలిసిందే కదా. ఇప్పుడు అదే సిరీస్ని దీప్తి సునైనాతో మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే దీప్తి సునైనా షణ్ముఖ్ జస్వంత్ ఫ్రెండ్ హల్దీ వేడుకలలో కలిసి సందడి చేసిన ఫొటోస్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఆ ఫొటోస్ వీరిద్దరూ సోషల్ మీడియాలో షేర్ చేయకపోయినా సన్నిహితులు మాత్రం కొన్ని మినిట్స్లోనే వైరల్గా మార్చేశారు. అవన్నీ నెట్టింట అందరినీ ఎంతగానో ఆకర్షిస్తూ వస్తున్నాయి.